అందరికీ నమస్కారం. మనం పోయినసారి మనం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం కృష్ణసాగరంలో. అక్కడికి మన ఏదైతే పార్లమెంట్ సభ్యులు మన మహబూబాబాద్ నుంచి పోటీ చేస్తున్నారో పోరిక బలరాం నాయక్ గారు వచ్చి, అదేవిధంగా కుంట శాసనసభ్యులు మరియు బస్తరు లోక్సభ అభ్యర్థి లక్మా దాదా వచ్చారు. ఇద్దరు కలిసి మీకు అభయం ఇచ్చి వెళ్ళారు. ఇన్ని రోజు రాజకీయ నాయకులు మిమ్మల్ని రాజకీయంగా వాడుకున్నారు, రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం వాడుకున్నారు. కానీ ఈ రోజు ఇద్దరు ఎంపీ స్థాయి వ్యక్తులు, కేంద్ర మంత్రులు కాబోయే వ్యక్తులు వచ్చి మీ గుడాలకు వచ్చి మీ గుడాల్లోనే ఒక మీటింగ్ ని, సమావేశాన్ని ఏర్పరిచి మీకు ఒక అభయ హస్తాన్ని ఇచ్చి వెళ్ళారు. ఈ రోజు వరకు ఏ నాయకుడు రాని ఏరియాల్లో కూడా మీ దగ్గరకు వచ్చి కనీసం సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మీతోనే ఉన్నారు, మీతోనే మాట్లాడారు. అందుకని మీరు కూడా దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి మే 13వ తారీఖు జరిగే పోలింగ్ లో మీ గ్రామంలో ఎన్నైతే ఓట్లు ఉన్నాయో అన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి 4వ సింబల్ హస్తం గుర్తు మీద వేయవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతోనే మనకు అభివృద్ధి అవుతుంది. మీ గడిచిన సంవత్సరాల్లో కూడా 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న టైంలో మీరు సలవజూడెం నుంచి వచ్చారు. ఆ రోజు మీకు ఒక అడ్రస్ లేని కార్డు లాంటి వాళ్ళు. ఆ రోజుల్లో మా రాజశేఖర రెడ్డి గారు మీకు రేషన్ కార్డులు ఇచ్చారు, ఆధార్ కార్డు ఇచ్చారు, ఓటర్ ఐడి ఇచ్చారు. ఇవాళ ఓటర్ ఐడి ఉండటం వల్లే మీకు కనీసం ఇంత గౌరవం దక్కుతుంది. ఆ ఓటర్ ఐడి కూడా ఇవ్వలేని ప్రభుత్వాలు గడిచిన ప్రభుత్వాలు. ఆ ప్రభుత్వాల నుంచి మీకు ఎటువంటి నీరు కానివ్వండి, విద్యుత్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఎటువంటి సౌకర్యాలు చేకూరలేదు. దీని అన్నిటికన్నా కూడా ముఖ్య కారణం కుల ధృవీకరణ పత్రం. కుల ధృవీకరణ పత్రం లేక మీలో ఎంతో మంది చదువుకునే విద్యార్థులు విద్యను కోల్పోతున్నారు. ఆ విద్యను కోల్పోవద్దు. ముందు మనం కుల ధృవీకరణ పత్రానికి హామీ ఇచ్చినటువంటి పోరిక బలరాం నాయక్ గారికి మనం మద్దతు చేస్తూ ఆయన గెలిపించుకొని మనం మే 13వ తారీఖు జరిగే పోలింగ్ లో భారీ మెజార్టీతో గెలిపించి అతన్ని పార్లమెంట్కి పంపించవలసిందిగా కోరుచున్నాను. Thank you.
మన బలరాం నాయక్ గారిని గెలిపిస్తే మన అందరం కూడా బలరాం నాయక్ గారిని అడిగి కేంద్రంలో నిధులు కానీ, మీకు జరిగిన అన్యాయం కానీ, పోడు పట్టాలు కానీ, కాస్ట్ సర్టిఫికేట్ కానీ మనం తెచ్చుకోవడానికి ఆస్కారం ఉంది. అందువల్ల మీరందరూ దయచేసి 13వ తారీఖు ఎటు వెళ్లకుండా మీరు మీ పక్కమ్మటి విలేజీలు, మీకు సంబంధించిన వాళ్ళు, మీకున్న పరిచయాల వల్ల మన నియోజకవర్గం ములుగు, ఏటూరు నాగారం ఇవన్నీ కూడా మీ తరపుగా ఎవరున్నారో వాళ్ళతోటి కాంగ్రెస్ పార్టీకి 4వ సింబల్ మీద హస్తం గుర్తు మీద ఓటేసి అందరికీ చెప్పాలని కోరుకుంటున్నాను.
కనీస సౌకర్యాలు లేనటువంటి ఈ ప్రాంతంలో మీరు నివసించడం అనేది గొప్ప విషయం. మీరు పడుతున్నటువంటి బాధలు మొన్న పోరిక బలరాం నాయక్ గారు స్వయంగా, అలాగే మీ తరపున లక్మా గారు వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి వెళ్ళటం అనేది జరిగింది. మరి దీనంతటికీ కారణం ఏంటంటే ఇక్కడ ఒక ప్రజలు ఉన్నారు, వీళ్ళని మనం చూడాలా, వీళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో అనీఫ్ అన్న భోగాల శ్రీనివాసరెడ్డి గారికి చెబితే, భోగాల శ్రీనివాసరెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆయనకి పరిచయం అయినటువంటి కేంద్ర స్థాయి నాయకులతోటి మాట్లాడి వారు మీతోటి మమేకమై ఒక 3-4 గంటలు మమేకమయ్యేటువంటి పరిస్థితి కల్పించి ఇక్కడ కనీస సౌకర్యాలు అంటే ఏంటి, మనకి కావాల్సిన తాగునీటి సమస్య, లైట్లు, అలాగే రోడ్లు, ఇలాంటి సమస్యలన్నీ కూడా వివరించడం జరిగింది. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కులంకుశంగా ఈ రోజు మేము వచ్చామే కానీ ఆ రోజు మీటింగ్ జరిగిన కానించి శ్రీనివాసరెడ్డి గారు, హనీఫ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చర్చలు జరుపుతానే ఉన్నారు. మీకు కావాల్సిన సౌకర్యాలు
నాయకుడు దగ్గర ఉంటారు, మాకు అందుబాటులో ఎవరు ఉంటారో మాకు కూడా కాంటాక్ట్ ఉంటేనే మంచిదని. అసలు ఒక్క మేమేంటంటే మా ఊరును బట్టి కూడా మేము మాట్లాడుకున్నాం. ఎలక్షన్ ఈ ఎంపీ ఎలక్షన్ కాబట్టి కేంద్రం అసలైన ఎలక్షన్ ఈ కాబట్టి కేంద్రంలో అధికారం వస్తే మంచిది అనుకుంటున్నా కాంగ్రెస్ కానీ వస్తుంది. కానీ ఏంటంటే పోడు భూములు పట్టాలు, క్యాస్ట్ సర్టిఫికేట్ అది ఒక రెండు ముఖ్యంగా వస్తేనే పిల్లల భవిష్యత్తు ఉండని వారు వ్యవసాయం గింత 2-3 ఎకరాలు ఉన్న వారికి వ్యవసాయం చేసే వారికి పోడు భూమి పట్టా ఇస్తే మాకు చాలా సంతోషం అనేది మాకు వస్తే మాకు ఉంటదని మాకు ఆధారం. అది ఒక మాకు ఏంటంటే కాంగ్రెస్ తరఫున అవుతుందని నమ్మకం ఉంది.
మాట్లాడన్నా.
హనీఫ్ గారు,
మైక్ పెట్టానే.
పెట్టానుగా? ఉంది, ఆన్లోనే ఉంది.
హనీఫ్ గారు మరి మీ రాజుగుంపు తీసుకురావటం చాలా సంతోషం. గొంతు నొప్పి వస్తుంది అందుకే నిన్న మొన్న మాట్లాడి ఇప్పుడు మనోడు అడిగిండు. వాస్తవం కూడా ఆదివాసీలకి ప్రభుత్వాలు చేయాల్సిన బాధ్యత ఉంది. ఈ బాధ్యతని విస్మరించి రవాణా సౌకర్యం కానీ ఇవన్నీ కూడా కల్పించడంలో విఫలమైన మాట వాస్తవం. మీ బాధలు చూడటానికే వచ్చాం. ఎందుకంటే వస్తుంటే దారి సమస్య ఉంది. ఇప్పుడు వీరు హామీ అడిగారు, నేను చెబుతున్నాను 100% బలరాం నాయక్ గారు గెలిచినమ్మటే తక్షణమే ఫస్ట్ మీకు రోడ్డు వేపిస్తా. ఫస్ట్ మీకు రోడ్డు వేపిస్తా. రోడ్డు వేపిపోతే నా ఇల్లు భద్రాచలం ఐటీడీఏ రోడ్లోనే ఉంటుంది, నాకు ఎలా పట్టుకోవచ్చు నువ్వు. నీకు ఫస్ట్ రోడ్డు వేపిస్తా. ఎందుకంటే పోడు భూములు ప్లస్ ఇంకోటి అడిగావు కదా సర్టిఫికెట్లు, అదంటే కొద్దిగా స్టేట్ లెవెల్లో చేయాల్సిన బాధ, అది కూడా చేపిస్తానని మన బలరాం నాయక్ గారు హామీ ఇచ్చారు. రోడ్డు అయితే ఇమ్మీడియట్ అక్కడి నుంచి అక్కడ వరకు ఎంపీ ల్యాండ్ నుంచి ఎలక్షన్ అయిన ఎమ్మటే ఎంపీ ల్యాండ్ నుంచి ఫస్ట్ వేపించి హనీఫ్ గారికి అప్పచెప్తా. హనీఫ్ గారితో మీరు ఆ రోడ్డు వేపించుకునే బాధ్యత మీదే. దాంతోపాటు మీరు 2-3 ఎకరాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఏంటవి? పోడు భూముల పట్టాలు, అలాగే ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు మీరు ఇల్లు కట్టుకుంటున్నంటే 40కి 40 ఇల్లు 5 లక్షల రూపాయలకి ఇప్పిస్తా. 40కి 40 ఇల్లు 5 లక్షల రూపాయలు ప్రతి వాళ్ళకి ఇప్పిస్తా. దాంతోపాటు వృద్ధులు ఉన్నారు కదా, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఉంటే వాళ్ళకి ఇంతకుముందు 2000 పింఛను వస్తుంటే ఇప్పుడు 4000 ఇప్పిద్దాం. 2000 పింఛన్ రాకపోతే పింఛన్ రాపిద్దాం. దాంతోపాటు పెళ్ళైన ప్రతి మహిళకు కూడా 2500 రూపాయలు పింఛన్ ఇప్పించే కార్యక్రమం మీద తీసుకుంటా, ప్రతి మహిళకి ఇచ్చే కార్యక్రమం. అలాగే మీకు బస్సు ఫ్రీ వస్తూనే ఉంది, ఇప్పుడు కరెంటు కూడా ఫ్రీ ఉంది, కరెంటు ఫ్రీ ఉంది. అలా గ్యాస్ బండ 5 రూపాయలకే వస్తుంది. ఈ సౌకర్యాలు అన్ని కలవాలంటే కాంగ్రెస్ తోనే సాధ్యం అవుద్ది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటేనే సాధ్యం అవుద్ది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మీకు కావాల్సిన రాజ్యాంగబద్ధంగా జరిగే ప్రతి సౌకర్యాలను కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. నెంబరు ఎంపీ బలరాం నాయక్ హస్తం హస్తం ఉందా? మన ఆనందిని హస్తం, ఈ హస్తం గుర్తుకి కయ్య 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 పరవాట 4 నొక్కు, 4 నెంబరు.
నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.